హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి ఈజీగా మనం టిఫిన్ కానీ లేదా నైట్ పూట కానీ తీసుకునే విధంగా నేను ఇక్కడ మీకు ఒక రెసిపీ చూపిస్తానండి. idiyappam అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఇలా చేస్తే అలా ఖాళీ అయిపోతుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు, ఎక్కువ శ్రమతో కాకుండా కొంచెం తక్కువ శ్రమతో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి వచ్చేసేసి నేను ఇక్కడ ఒక కప్పు వరకు బియ్యపిండి తీసుకుంటున్నాను. బియ్యపిండి మెయిన్ అండి ఇందులోకి. బియ్యపిండి అనే కాదు, మామూలుగా జొన్న పిండితో కానీ లేదా రాగి పిండితో కానీ సద్ద పిండితో కానీ ఏ పిండితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ బియ్యపిండి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇక్కడ నేను ఒక కప్పు వరకు బియ్యపిండి తీసుకుంటున్నాను. ముందల ఇక్కడ బియ్యపిండి తీసుకున్న తర్వాత బియ్యపిండిలోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసి ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేశాను, అందుకనే ఒక రెండు కప్పులు వేసుకున్నాను గిన్నెలోకి. అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని ఇందులోకి వచ్చేసి మనం ఈ పిండి కలుపుకోవడానికి హాట్ వాటర్ యూస్ చేయాలండి. బియ్యపిండి అనేది నార్మల్గా జిగురుతనం అనేది ఉండదు బియ్యపిండిలో, మైదాలో ఉంటుంది కానీ గోధుమ పిండిలో అలా ఉంటుంది, కానీ బియ్యపిండిలో అనేది కొంచెం జిగురు జిగురుగా ఉండదన్నమాట. అందుకని ఇందులోకి మనము వేడి నీళ్ళు యాడ్ చేస్తాము. హాట్ వాటర్ యాడ్ చేయడం వల్ల కొంచెం బియ్యపిండిలో జిగురుతనం అనేది వస్తుందన్నమాట. మనం ఈ idiyappam ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనకి ఈజీగా ఇరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. హాట్ వాటర్ యాడ్ చేసుకుని మనకి ఎంత వాటర్ అయితే పడుతుందో అంత వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల పిండి యాడ్ చేసుకున్నాను కదండి, రెండు కప్పుల వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఒకటిన్నర కప్పు వరకు హాట్ వాటర్ యాడ్ చేసుకున్నానండి. ముందుగా ఒకటిన్నర కప్పు హాట్ వాటర్ యాడ్ చేసుకొని పిండి మొత్తం ఒకసారి కలిసేలా కలిపేసేసుకొని, ఇలా కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుందన్నమాట పిండి. అలా కలిపేసేసుకొని మూత పెట్టేసేసి పక్కకు పెట్టుకోవాలి. ఆ వేడికి ఆ పిండి అనేది కొద్దిగా మగ్గుతుందండి. అప్పుడు ఏంటంటే కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట పిండి అనేది, మనకు కలుపుకుంటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ఈలోపు ఆ వేడి చల్లారిలోపు చట్నీ చూసేద్దామండి. చట్నీ కోసము నేను ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఇందులో ఒక నాలుగు ఎండుమిర్చి అలాగే ఒక మూడు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. లేదా ఏదన్నా ఒకటి పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ యాడ్ చేసుకోవచ్చు అంటే యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పచ్చెనపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి నువ్వులు యాడ్ చేశాను. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు, కొద్దిగా మెంతులు. మెంతులు అనేది కొంచెం తక్కువగా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక రెండు మూడు చిటికలు యాడ్ చేసుకున్నాను అంతే, పావు టేబుల్ స్పూన్ యాడ్ చేశాను అనమాట. మెంతులు యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి యాడ్ చేసేసాను. ఆనియన్ యాడ్ చేసిన తర్వాత ఈ ఆనియన్ అనేది కొద్దిగా మగ్గాలండి. ఇక్కడ నేను ఆనియన్ యాడ్ చేసేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే టమాటా కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఆనియన్ అండ్ టమాటా ఒకేసారి మగ్గిపోతుందని చెప్పేసి. అలాగే కొద్దిగా టేస్ట్ కోసం నేను ఇక్కడ అల్లం యాడ్ చేసుకున్నానండి. అల్లం అనేది మన ఆప్షనల్ అండి. ఇందులోకి వచ్చేసేసి కొంచెం అల్లం ఫ్లేవర్ అలా తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పేసి కొద్దిగా అల్లం యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఇంకా గ్రైండ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా చట్నీ కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట.
ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసేసి మగ్గిచ్చేసుకున్నానండి. ఇక్కడ నాకు ఆనియన్స్ మాత్రం మొత్తం మగ్గిపోయాయి. అలాగే టమోటా కూడా మొత్తం మెత్తబడిపోయింది. మనకి ఈ విధంగా మగ్గితే సరిపోతుందన్నమాట. మరి ఎక్కువగా ఫ్రై కాని అవసరం లేదు. ఇది నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. కొద్దిగా చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక టూ మినిట్స్ అలా పక్కకు పెట్టేసుకున్నాను, చల్లారిపోయింది. ఇది ఇంకా మిక్సీ జార్లో వేసేసుకొని ఇంకా గ్రైండ్ చేసేసుకోవడమే. నేను ఇక్కడ మొత్తం మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇందులోకి వాటర్ అనేది మనం యాడ్ చేయని అవసరం లేదండి. ఆల్రెడీ టమోటా యాడ్ చేసుకున్నాం కదా, టమోటా ఆనియన్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది. మనం లైట్గా ఫ్రై చేసుకున్నాం. ఎక్కువగా ఫ్రై చేసుకుంటే ఏంటంటే గట్టిగా పేస్ట్ లాగా కాకుండా ముద్దలాగా అయిపోతుంది అనమాట. అలా వేయించుకోకుండా మనం వేయించుకునేటప్పుడే మరీ ఎక్కువగా ఫ్రై కాకుండా చూసుకోండి. ఆనియన్ అనేది మెత్తపడితే సరిపోతుంది, ఆనియన్ టమోటా. నెక్స్ట్ ఇది సపరేట్ బౌల్లోకి తీసుకున్న తర్వాత కొద్దిగా తాలింపు యాడ్ చేసేసి కలిపేసి పెట్టేసుకున్నాను. మనకి ఇక్కడ చట్నీ రెడీ అయిపోయిందండి. మనం ఈ చట్నీ ప్రాసెస్ ప్రిపేర్ చేసుకునే లోపు మనకి పిండి అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఆ వేడి అనేది చల్లారిపోతుంది. ఇక్కడ నేను మూత తీసే టయానికి కొంచెం లైట్ వేడి ఉందన్నమాట. నేను పర్లేదని చెప్పేసి అలానే కలిపేస్తున్నాను. మనం వన్ అండ్ హాఫ్ కప్పు వచ్చేసి వేడి నీళ్ళు కలుపుకున్నాం కదా, ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఆ హాఫ్ కప్ అంటే కొంచెం ఎక్కువగానే పడుతుందండి. పిండి అనేది గట్టిగా కలుపుకోకూడదు, లూజ్గా కలుపుకోవాలి. ఫస్ట్ ఏంటంటే మనకి ముందల వేడి నీళ్ళు కలుపుకున్నప్పుడు కొంచెం ముద్దలు ముద్దలుగా ఉంటుంది కదా, ఆ పిండి అంతా ఒకసారి అలా కలిపేసేసుకోవాలి చేతితోటి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా చన్నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండి కలుపుకోవాలి. ఒకేసారి చన్నీళ్ళు అనేది ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా చన్నీళ్ళు యాడ్ చేసేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అంటే మనకి మెయిన్ ప్రాసెస్ అంతా ఎక్కడ ఉంటుందంటే మనం ఈ పిండిని కలుపుకునే టైంలోనే కొంచెం ప్రాసెస్ అనిపిస్తుంది. మిగిలిన టైం అంతా మనకి ఉడకడానికి కూడా ఎక్కువ టైం అయితే పట్టదండి. ఒక ఐదు నిమిషాల లోపే ఉడికిపోతాయి, ఎక్కువ టైం అయితే పట్టదు ఉడకడానికి వచ్చేసి idiyappam. మనం రాగి పిండి కూడా అంతే అండి. రాగి పిండి ఏంటంటే కొంచెం ఫైవ్ మినిట్స్ అలా టెన్ మినిట్స్ అలా, అంటే ఫైవ్ are six minutes పడుతుంది టైము. టెన్ మినిట్స్ పట్టదు కానీ ఫైవ్ are six minutes పడుతుంది. మనకి బియ్య పిండి ఏంటంటే తొందరగా ఉడికిపోతాయి, రాగి పిండి కంటే తొందరగా ఉడికిపోతాయి. ఇంకా జొన్న పిండి అయితే కొంచెం టైం పడుతుందండి. జొన్న పిండి కొంచెం లేట్ అవుతుంది అనమాట ఉడకడానికి. అన్నిటికంటే ఈజీగా అయిపోయేది ఏంటంటే బియ్యపిండి. బియ్యపిండి చాలా త్వరగా క్విక్గా మనం ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. పిండి ఈ రకంగా కలిపేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ మనం మార్నింగ్ టైంలో ప్రిపేర్ చేసుకోవాలనుకున్నాం అనుకోండి, నైట్ టైంలో పిండి కలిపేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరీ ఎక్కువైతే పెట్టొద్దు, ఒక వన్ వన్ డే వరకు అయితే, వన్ ఆర్ టూ డేస్ వరకు అయితే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఎక్కువ రోజులు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే డిస్టర్బ్ అయిపోతుందండి, పిండి అనేది ఖరాబ్ అవుతుందన్నమాట, మనకి టేస్ట్ మారుతుంది. మెయిన్ ఇట్లా కొంచెం వాటరీ వాటరీగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా లూజ్గా ఉండాలి పిండి అనేది. చేతికి కొంచెం అంటే ఇట్లా టచ్ చేస్తే చేతికి అతకపోయేటట్టు ఉండాలి. ఇంత లూజ్గా కలుపుకుంటేనే మనకి ఈ idiyappam అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం idiyappam అనేది చట్నీతోనే కాదండి, కొబ్బరి పాలతో కూడా తీసుకోవచ్చు. నా ఈ పాత వీడియోస్లలో ఉన్నాయండి, నేను కుదిరితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మనం పాలు ఉంటాయి కదా, పాలతో కూడా తీసుకోవచ్చు idiyappam. టేస్ట్ చాలా బాగుంటుంది పాలతో తీసుకున్నా కానీ. ఇక్కడ పిండి అనేది ఇంత లూజ్ ఉండాలన్నమాట. మనం చేయితోటి ఇట్లా టచ్ చేస్తే వేలు కతుక్కొచ్చేటట్టుగా ఉండాలి. లాస్ట్లో కొద్దిగా ఆయిల్ వేసేసి ఒకసారి పిండి అంతా పైలేరంతా ఆయిల్ పట్టేలాగా మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. పైలేరంతా మనకు ఆయిల్ అనేది కరెక్ట్గా పట్టేసేస్తే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. అంటే పైలేరంతా తొందరగా ఆరిపోతుంది అనమాట, పిండి అనేది ఎండిపోయినట్టుగా అవుతుందన్నమాట. అలా కాకుండా మనకి క్లీన్గా ఉంటుందన్నమాట, పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇక్కడ నేను మొత్తం కలిపేసేసి పెట్టేసుకున్నానండి. ఈ విధంగా కలుపుకొని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ చేయి వాష్ చేసేసుకుని ఇంకా ఈ ఒత్తుకోవడానికి, idiyappam ఒత్తుకోవడానికి గిద్దెలు ఉంటాయి కదా, కారపూస గిద్దెలు, అవి తీసి పెట్టుకున్నాను అనమాట. ఎక్కువ టైం ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ పక్కకు పెట్టుకోవాలి. ఇదంతా ప్రాసెస్ అంతా ఏమి ఉండదు, మనం అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. నేను ఈ లోపు వచ్చేసి ఇడ్లీ కుక్కర్లో వాటర్ పెట్టేసేసుకొని ఇంకా నేను గిద్దెలు తీసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈ కారపూస గిద్దెలని తీసి పెట్టుకోవాలి. ఇక్కడ పిండి నేను ఒకసారి కలిపేసేసుకొని మనకి గిద్దెలలోకి ఏ సైజు పిండి పడుతుందో ఆ సైజు తీసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసేసి గిద్దెలకు వచ్చేసేసి ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. మనం ముందుగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఒత్తేటప్పుడు ఈజీగా దిగుతుందనమాట. ఈ పూస అనేది ఈజీగా వచ్చేస్తుంది కిందికి. ఈ idiyappam అనేది ముందుగా బియ్యం ఉడికించుకొని అన్నంలాగా ఉడికించుకున్న తర్వాత మెత్తగా ఉడికించుకొని కూడా మనకి ఇలాంటి గిద్దెలతో ప్రిపేర్ చేస్తూ ఉంటారండి కేరళ సైడు. idiyappam ప్రిపేర్ ప్రిపేర్ చేసే చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసి ఈజీ టైప్, ఈజీగా మనం బియ్యం పిండితో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి గిద్దెలలో పిండి అంతా ఫిల్ చేసేసుకుంటున్నాను. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుందన్నమాట. ఇక్కడ నేను మొత్తం ఫిల్ చేసేసుకొని క్యాప్ పెట్టుకొని క్లోజ్ చేసుకుంటున్నాను. ఇది నార్మల్గా సన్న పూస అయితేనే బాగుంటుందండి. కొంతమంది మీడియం సైజ్ పూసతో కూడా చేస్తూ ఉంటారు, కానీ అలా అంటే డైలీ తినే వాళ్ళకి ఉంటుంది, కానీ ఎప్పుడన్నా ఒకసారి తినే వాళ్ళకి అలా తినబుద్ధి కాదనమాట. ఎంత సన్నగా పూస ఉంటే మనకి అంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసేసి ఈజీగా తినగలుగుతాము. అంటే ఇండియన్ నూడిల్స్ అని చెప్పొచ్చు. నార్మల్గా చాలా బాగుంటాయి టేస్ట్ వచ్చేసేసి. ఇక్కడ నేను ప్రిపేర్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ ప్లేట్లు. ఇడ్లీ ప్లేట్లకి కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసి తీసుకుంటున్నాను ముందుగా. ఇక్కడ మనం ఎన్నైతే ప్రిపేర్ చేసుకుంటామో అన్ని ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ పిండి idiyappam పిండి వేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అంటే మనకి ఏదైనా డిఫరెంట్గా తినాలనిపించినప్పుడు ఇది ట్రై చేయండి. అంటే ఇంతకుముందు కానీ ఈ రెసిపీ మీరు తినకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది సేమ్ ఇదే ప్రాసెస్లో చాలా బాగుంటుంది. ఇక్కడ నేను అల్లం వేసి చట్నీ ప్రిపేర్ చేశాను కదా, లేదు మాకు అల్లం ఫ్లేవర్ నచ్చదు అనుకుంటే అల్లం తీసేసేసి మిగిలిన ప్రాసెస్ అంతా యాజ్ టీజ్ చేసేసేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకున్నాను నేను ప్లేట్లకి. నెక్స్ట్ వచ్చేసేసి ముందుగా మనం పిండి పెట్టుకున్నాం కదా గిద్దెలలో, దాంట్లో నుంచి పిండి ఒత్తేసుకుంటున్నాను. ఈ విధంగా మనకి చిన్న సైజు కావాలంటే చిన్న సైజులో ఒత్తేసుకోవచ్చు, లేదా తట్టిడ్లీ ఉంటుంది కదా ఆ ప్లేట్ సైజులో కావాలన్నా కానీ ఒత్తేసుకోవచ్చు. మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో idiyappam ప్రిపేర్ చేసేసుకోవచ్చు. హెల్త్కి అనేది చాలా మంచిదండి. ఉడికించుకునే రెసిపీ కదా, మనం డీప్ ఫ్రై ఆయిల్ అనేది యూజ్ చేయట్లేదు, డీప్ ఫ్రై అలాంటివి చేయట్లేదు కదా. ఇడ్లీ లాగా ఇది కూడా ఒక హెల్దీ రెసిపీ అనమాట. మనం ఇడ్లీ ఎప్పుడు ఇడ్లీ తినే తినే బదులు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట idiyappam. ఎక్కువ టైం అయితే పట్టదు, అంటే మొత్తం ప్రాసెస్ అంతా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపే అయిపోతుందండి. ఎక్కువ ప్రాసెస్ అయితే పట్టదు. అంటే పిండి కొంచెం హాట్ వాటర్ అయి కలిపి పెట్టుకుంటాం కదా, ఇది మొత్తం టైం చూసుకుంటే అరౌండ్ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ లోపే అయిపో ప్రిపరేషన్ అయిపోతుందన్నమాట. ఇక్కడ నేను మొత్తం ఇడ్లీ ప్లేట్లలోకి తీసేసుకున్నాను. మొత్తం రెడీ అయిపోయాయండి. నెక్స్ట్ ఉడికించేసుకోవడమే. నాకు ఈ లోపు వాటర్ కూడా బాగా మరుగుతుంది. నేను ఈ ప్లేట్లో ఒక్కొక్కటి సెట్ చేసేసుకుంటున్నాను. ఇడ్లీ గిన్నెలోకి వచ్చేసేసి ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఎక్కువ టైం అయితే పట్టదనమాట. మనం ఇడ్లీ ప్లేట్లు పెట్టుకున్న తర్వాత నేను వచ్చేసేసి స్టవ్ హైలోనే ఉంచుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్, ఎక్కువసేపు మరి కుక్ చేయని అవసరం లేదు. మనం ఏలుతో అట్లా టచ్ చేస్తే తెలిసిపోతుందండి కుక్ అయిందా లేదా అని. కలర్ కూడా కొంచెం చేంజ్ అయిపోతుంది అనమాట. మనం ఫస్ట్ ఫుల్ వైటిష్గా ఉంటాయి కదా, అలా కాకుండా కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. కొంచెం ఏలుతో టచ్ చేసి చూడండి, ఏలు కతుక్కుంటుంది అంటే మనకి ఇంకా కాలే ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. అంటే ఎక్కువ టైం అయితే పట్టదండి. మీరు ఎంత టైం ఉడికించుకున్నా కానీ ఫైవ్ మినిట్స్ లోపు అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ మనం సన్నవి ప్రిపేర్ చేస్తున్నాం కదా, సైజ్ పెరిగిందనుకోండి కొంచెం టైం టైం కూడా పెరుగుతుంది. కొంచెం లావి ప్రిపేర్ చేసుకుంటే ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ అలా పడుతుంది అనమాట. మనం తీసేటప్పుడు కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది, సైడ్స్ ఏమంటే కొంచెం అతుక్కుంది, అలా లాగేస్తే మొత్తము ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈజీగా పర్ఫెక్ట్గా మనకి ఫస్ట్ టైం చేసినా కానీ ఫెయిల్యూర్ అనేది ఉండదు. కొన్ని కొన్ని రెసిపీస్ ఉంటాయండి, మనం ఎన్నిసార్లు చేసినా కొన్ని కొన్నిసార్లు ఫెయిల్యూర్ అవుతూనే ఉంటాయి. కానీ కొన్ని రెసిపీస్ వస్తుంటాయి, మనం ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. అందులో ఈ రెసిపీ మాత్రం నెంబర్ వన్ ప్లేస్లో ఉంటుందండి, అంత బాగుంటుంది. ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇంకొకసారి చెప్తున్నానండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే దయచేసి please like and share, subscribe. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయం మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోండి. Thank you very much watching.